ప్రేమ కృప కనికరం కలిగిన తండ్రి, మీకు వందనములు స్తోత్రములు నాయన. మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. నిన్న నేడు రేపు నిరంతరం ఏకరీతిగున్న దేవుడవయ్యా. నీకేమిచ్చినా కూడా నీ రుణం తీర్చుకునే వారం నాయన. మరి గడిచిన శుక్రవారం నుంచి శుక్రవారం కాచి కాపాడి నాయన మీ సన్నిధికి నడిపించినందుకే వేలాది వందనములు స్తోత్రములయ్యా. మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. పాడిన పాటలు మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి, మరి అమ్మగారు చెప్పిన వాక్యము తండ్రి మా హృదయంలోనైనా భద్రపరచుకొని ప్రభా వాక్యానుసారంగా జీవించటకు సహాయము దయచేయనైనా తండ్రి. మరి నైనా మరి నశించిపోతున్న వారిని వెతికి రక్షించుటకు నీవు ఈ లోకానికి వచ్చినావు తండ్రి. మరి నీవు వచ్చి ఉన్నది మేము మర్చిపోకున్నట్లు తండ్రి, నీ యందు విశ్వాసం కలిగిన నీ యందు నమ్మకం కలిగి జీవించే భాగ్యం మాకు దయచేయనైనా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీకే స్తుతులు స్తోత్రములు నాయనా. మా యొక్క సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నాయనా నీ యందు విశ్వాసం కలిగిన జీవితాలు జీవించడానికి మా సంఘ బిడ్డలకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు నాయనా. నాయనా మరి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు కాచి కాపాడండి ప్రభా. నీకు స్తుతులు స్తోత్రములు నాయనా. తండ్రి, మీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయనా మా యొక్క సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను అయ్యా. మా యొక్క దైవ సేవకులను కాచి కాపాడండి తండ్రి. నాయనా వారు చేస్తున్న సేవలో నీ కృపను నీ యొక్క దయను ఉంచి నాయనా గొప్పగా నీ సేవలో వాడబడుతుండకు సహాయము దయచేయండి నాయనా. నీకు వందనాలు స్తోత్రాలు నాయనా. నాయనా మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. సంఘాన్ని బట్టి సంఘ పెద్దల్ని బట్టి మీరు కాచి కాపాడండి ప్రభా. నీకే స్తుతి స్తోత్రము చెల్లిస్తు ప్రభా. నాయనా నేను చేసే ప్రార్థనలు తప్పులు నేను దయతో క్షమించిన నాయనా. మీకే స్తుతి స్తోత్రము చెల్లిస్తూ నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
పాట.